దేవా ని అవమానించిన పురుషోత్తంకు షాక్ ఇచ్చి పోలీస్ ఆఫీసర్ని చేసిన మిథున. ఇంతకు ఏం జరిగింది? అసలు దేవా ని అవమానించిన పురుషోత్తంకి షాక్ ఇవ్వడం ఏంటి? మరి పోలీస్ ఆఫీసర్ని మిథున ఎలా చేసింది దేవాని? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ప్రమోద్ని ఇటు చందు ఇద్దరు కలిసి ఇంకా మిథున దేవాలకైతే మొదటి రాత్రి ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు ఏమీ వద్దు వదినా అని చెప్పనేసరికి, ఏంటి దేవా అలా మాట్లాడతావు? మీ పెళ్ళయ్యి 9 నెలలు కావస్తుంది, మీరింకా ఇలా దూరంగా ఉండడం అంత మంచిది కాదు. ఇలానే ఉంటే ఎంతోమంది కళ్ళు పడతాయి, మిమ్మల్ని ఇద్దరినీ దూరం చేసే పరిస్థితి వస్తుంది. ఈ పాటికే మీ ఇద్దరూ ఒకటై ఉంటే భాను లాంటి వాళ్ళు మీ మధ్యలోకి వచ్చేవారు కాదు కదా. అసలు ఇది పెద్దల అనుమతితో పెద్దల సమక్షంలో జరగాలి. అటు మీ పెద్దవాళ్ళు ఇటు వీళ్ళ పెద్దవాళ్ళు కూడా ముందుకు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి మామయ్య గారి వాళ్ళ తర్వాత మీకే మేము అమ్మా నాన్న లాంటి వాళ్ళం కాబట్టే మా చేతుల మీదుగా మీకు కార్యం మొదటి రాత్రి శోభనం ఏర్పాటు చేయడానికి మేము ముందుకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. మమ్మల్ని పెద్దవాళ్ళు అనుకుని మీరు మనస్ఫూర్తిగా ఒకరి కోసం ఒకరు మీ జీవితాన్ని మొదలు పెట్టండి అంటూ దేవా మిథునకైతే ప్రమోద్ని ఇటు చందు చెప్పేసేసరికి ఇంకా మిథున దేవాలు ఇద్దరు కూడా వెళ్ళి రెడీ చేసుకుని వస్తారు. వచ్చిన తర్వాత ఒకరి గురించి ఒకరు మాట్లాడడం, దేవా మిథున వంక చూస్తూ ఉండేసరికి ఇంక నా వల్ల కాదు అన్నయ్య, నేను చూడలేను, ఊబిలోంచైనా బయటికి వచ్చే అవకాశం ఉంటుందేమో కానీ మిథున కళ్ళల్లోంచి బయటికి రావడం అస్సలు అవకాశం లేని పని అని చెప్పి ఇంకా మిథునకు కాస్త దేవా చూపులతోటే సమాధానం చెప్పినట్టుగా చెప్తాడు. చెప్పేసేసరికి సరే అని ఇంకిద్దరు కూడా వెళ్ళిపోతారు. ఇంకా మామయ్య గారు అత్తయ్య గారు ఆశీర్వాదం తీసుకుందామండి అని చెప్పి ఇంకా మిథున దేవ ఇద్దరు బయటకు వస్తారు. మామయ్య గారండి అత్తయ్య గారండి అంటూ పిలిచేసరికి అందరూ బయటికి వస్తారు. రావడంతో పెద్దల సమక్షంలో జరగవలసిన మా మొదటి రాత్రి ఇంకా మా దగ్గరే జరుగుతుంది, మీరు ఆశీర్వదించండి, మీకు మా మీద ఉన్న కోపతాపాలు అన్నీ తొలగిపోయి మమ్మల్ని జీవితాంతం కలిసే ఉండేటట్టుగా ఆశీర్వదించండి అంటూ చెప్పేసేసరికి ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడు సత్యమూర్తి. అయితే ఏం మాట్లాడకుండా తను ఒక్కడు లోపలికి వెళ్ళిపోతాడు. అత్తయ్య అని చెప్పనేసరికి ఇంకా శారద మాత్రం అక్షంతలు తీసుకుని వాళ్ళ నెత్తి మీద వేసి ఆశీర్వదిస్తుంది. ఇంకా అలా ఆశీర్వదించిన తర్వాత చాలా సంతోషంగా మిథున దేవ లోపలికి వెళ్తారు. అక్కాయ్, ఆ మొదటి రాత్రి ఏర్పాటు చేసింది ఆపించక్క, ఆపించు అని చెప్పనేసరికి, ఏంటి ఆపేది, వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నారు. మొదటి రాత్రి అనేది వాళ్ళిద్దరూ జీవితం మొదలు పెట్టడం కోసం అంతే, అంతకు మించి ఏమీ కాదు. వాళ్ళిద్దరూ ఎప్పుడో ఒకరి కోసం ఒకరు బ్రతికి వాళ్ళ జీవితాల్ని మొదలుపెట్టారు. నువ్వు ప్రత్యేకించి వాళ్ళ మధ్యలోకి దూరినా, దేవా మిథునలను విడతీయాలని అనుకున్నా మరొక జన్మ ఎత్తాలే తప్ప ఈ జన్మలో అయితే నీకు అవకాశమే లేదు. మిథున కోసమే దేవా పుట్టాడు, దేవా కోసమే మిథున పుట్టింది. వాళ్ళిద్దరినీ వేరు చేయడం ఎవ్వరి వల్ల కాదు, అది నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పి ప్రమోదిని కాస్త భానుమతికి వార్నింగ్ ఇచ్చేసరికి, అయినా నీకు ఈ సమయంలో ఎక్కడ పనేంటి, వెళ్ళు నీ ఇంటికి అంటూ గట్టిగా కసరడంతో భాను కాస్త వెళ్ళిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు అక్కాయ్ అనగానే, నోరు మూసుకుని లోపలికి రాలేదనుకో సూర్యకాంతం, నీ చెంప పగులుతుంది. ఈ మధ్య నీకు బాగా వాగుడు ఎక్కువైపోయింది సూర్యకాంతం, నీ వాగుడిని కట్టి పడేయకపోతే నోటుకొచ్చినట్టల్లా వాగుతూనే ఉంటావు అంటూ సూర్యకాంతానికి సమాధానం చెప్పడంతో తను కూడా సైలెంట్గా వచ్చేస్తుంది. దేవా మిథున ఇద్దరు గదిలోకి వెళ్ళి ఇంకా ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నారన్నట్టు వాళ్ళ జీవితాన్ని మొదలు పెడతారు. మొదలు పెట్టేసరికి మరుసటి రోజు ఉదయాన్నే దేవా మిథున ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండేసరికి ఇంకా దేవా అలా ఆటో నడుపుకుంటూ ఉండడం, పైగా వాడి దగ్గర పని మానేయడం చూసి తట్టుకోలేని పురుషోత్తం దేవా వెళ్తూ ఉండగానే ఆటోకి అడ్డంగా నిలబడతాడు. ఏంటన్నా ఆటో దగ్గర ఆపావు అని చెప్పనేసరికి, ఏంటి దేవా, ఏంటి నీకు పరిస్థితి, ఆఫ్టర్ ఆల్ ఆటో నడుపుకుని బ్రతుకుతున్నావా, నీకు అసలు ఎందుకు నా దగ్గర పని చేస్తే నీకు ఎన్ని డబ్బులు కావాలంటే అన్ని డబ్బులు ఇచ్చి పడేస్తాను కదా అని చెప్పనేసరికి, నువ్వు మీరిచ్చే డబ్బులు నాకు అవసరం లేదన్నా, నేను కష్టపడి సంపాదించింది 100 రూపాయలు అయినా నాకెంతో తృప్తిగా ఉంటుంది అంటూ మాట్లాడేసరికి, అంతేలే, ఒక రౌడీకి ఇంతకు మించి పనేముంటుంది, రౌడీ ఎప్పటికీ రౌడీగానే బ్రతకాలి తప్ప తన కాళ్ళ మీద కష్టపడి పనిచేసి భార్యని పుట్టబోయే పిల్లల గురించి ఆలోచించడం మొదలెడితే వాడి జీవితం ఇలాగే డ్రైవర్గా ఆటో నడుపుకుంటూ ఉండడం తప్ప వేరే ఎదుగు బొదుగు ఏమీ ఉండదు నాన్న అని చెప్పాను. కానీ కరెక్ట్గా చెప్పావురా రుద్ర అంటూ పురుషోత్తం వంత పడతాడు. ఏం మాట్లాడుతున్నావన్నా అనగాని, అంతే కదా, నువ్వు నా దగ్గర రౌడీగా పనిచేసినప్పుడు నీకు విలువ ఉండేది, నువ్వు రౌడీయిజం మానేశావు, మానేసి మంచిగా మారాను, నాకు ఉద్యోగం ఇమ్మంటే ఒక్కడైనా ఇచ్చాడా అని చెప్పాను. కానీ అలా ఇవ్వకుండా చేసింది ఎవరో కూడా నాకు తెలుసన్నా అని చెప్పనేసరికి, అంటే నేనే ఇవ్వకుండా చేశాననుకుంటున్నావా? అవును, నీకు ఎక్కడా ఉద్యోగం దొరకకూడదు అన్న ఉద్దేశంతోనే చేశాను. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఏం చేయగలవు, ఏం చేస్తావు? నీకెప్పటికీ ఉద్యోగం రాదు, ఏమీ రాదు. ఇలా ఆటో నడుపుకుంటూ ఉండవలసిన పరిస్థితే తప్ప నీకు వేరే అవకాశం కూడా లేదు అని చెప్పి నువ్వు ఎప్పటికీ ఆటో నడుపుకుంటూ ఉండడమే అని అవమానిస్తాడు. అవమానించేసరికి మిథునకైతే చాలా కోపం వస్తుంది. మిథున ఒక మాట అనబోయేసరికి వద్దు మిథున, ఇంకా నువ్వు ఏమీ మాట్లాడకు, పద వెళ్దామని మిథున దేవాలు ఇద్దరు కూడా వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత ఏంటి దేవా నన్ను సమాధానం చెప్పనివ్వకుండా తీసుకొచ్చేసావేంటి అనగానే, అలాంటి వాళ్లకు సమాధానాలు చెప్పకపోయినా పర్వాలేదు, వాళ్ళతో మనం మాట్లాడకపోయినా పర్వాలేదు, నష్టం లేదు, అర్థమవుతుందా? నువ్వు వాళ్ళ గురించి ఆలోచించకు, వాళ్ళకు పర్టికులర్గా సమాధానం చెప్పనవసరం కూడా లేదు అని ఇంకా దేవా కాస్త తీసుకొచ్చి మిథునాని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. డ్రాప్ చేసేసరికి మిథున ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉండగా ఫోన్లో పైన వాల్ పేపర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కదా, ఆ వాల్ పేపర్స్ చేంజ్ అయిన దాంట్లో పోలీస్ ఇన్స్పెక్టర్ ఫోటో కనిపిస్తుంది. కనిపించడంతో ఇలాంటి వాళ్ళందరికీ బుద్ధి చెప్పాలి అంటే దేవాను ఇన్స్పెక్టర్ని చెయ్యాలి. అసలు దేవా ఇన్స్పెక్టర్ అవ్వడానికి చదువు అర్హత ఏంటి, దేవా ఎంతవరకు చదువుకున్నాడో ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా అక్కడే ఉన్న దేవా సర్టిఫికెట్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూస్తుంది. ప్రతి దాంట్లో స్పోర్ట్స్ కోటాలో ప్రతి దాంట్లో కూడా దేవా మెరిట్ స్టూడెంటే కావడం చూసి, ఏంటి దేవా బాగానే చదువుతున్నాడు కదా అని చెప్పాను కానీ, దేవా ప్రతి దాంట్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్సే మిథున అని చెప్పాను కానీ, మరి అంత ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అయితే మరి దేవా రౌడీగా ఎందుకు మారాడక్క, మారడానికి అసలు రీజన్ ఏంటి అని చెప్పనేసరికి అదొక పెద్ద కథ అని చెప్పి ఇంకా విషయం అంతా కూడా ప్రమోదిని చెప్తుంది. ఇంత జరిగిందా అని చెప్పాను కానీ అవును, దేవా లైఫ్లో ఇలాంటి చేదు అనుభవం ఉండడం వల్లే దేవా రౌడీగా మారాడు. అందుకే దేవా జీవితంలో అద్భుతం జరగాలి అంటే అది నీ వల్లే జరుగుతుంది మిథున అని చెప్పాను కానీ, సరే అక్క అని చెప్పి, అక్క నేను బయటికి వెళ్తాను, దేవా వస్తే పని మీద బయటికి వెళ్ళానని చెప్పు అని చెప్పనేసరికి, ఎక్కడికి మిథున అని చెప్పాను కానీ పనుంది అక్క, వచ్చాక చెప్తాను, పని కనుక సక్సెస్ అయితే ఖచ్చితంగా చెప్తాను అని చెప్పి మిథున కాస్త దేవా సర్టిఫికెట్లు తీసుకుని బయలుదేరి వెళ్తుంది. వెళ్ళేసరికి సరాసరి ఐజీ దగ్గరికి వెళ్తుంది. రామ్మ మిథున, వస్తున్నానని ఫోన్ చేశావు, ఏంటి విషయం, ఏదైనా సహాయం కావాలా అని చెప్పాను కానీ, అవును అంకుల్, మీకు నాకు ఎంతో పరిచయం ఉంది, మీరంటే నాకు నమ్మకం కూడా ఉంది అనేసరికి, అవును సరే, కానీ ఎందుకు చెప్పు అని చెప్పాను కానీ అది ఎందుకంటే ఇవి నా భర్త సర్టిఫికెట్స్ ఒక్కసారి చెక్ చేయండి అంకుల్ అని చెప్పాను కానీ దేవా సర్టిఫికెట్సా ఏది ఎలా ఇవ్వని చెప్పి ఇంకా తన చైర్లో కూర్చుని సర్టిఫికెట్స్ అన్నీ ఓపెన్ చేసి ఒక్కొక్కటి చూస్తాడు. మెరిట్ స్టూడెంటే, ప్రతి దాంట్లో స్పోర్ట్స్ కోటాలో అన్నింట్లో కూడా గొప్పగానే ప్లే చేశాడు, తన రోల్ని బాగానే వాడుకున్నాడు అని చెప్పనేసరికి అవును అంకుల్, మీరు ఏదో రకంగా సహాయం చేయాలి. దేవా ఒకప్పుడు రౌడీగా మారుండొచ్చు, కానీ దేవా రౌడీవాడు కాదు కదా. తన జీవితం ఎలాంటిదో ఒక్కసారి ఆలోచించండి అంకుల్. తన జీవితాన్ని మళ్ళీ చక్కదిద్దే అవకాశం ఉంది. ఆ పురుషోత్తం లాంటి వాళ్ళు దేవా ఎప్పటికీ ఇలా ఆటో నడుపుకుంటూనూ ఉండాలి అంటున్నారు. మా పెళ్ళి ఏ పరిస్థితిలో జరిగిందో మీకు తెలియంది కాదు, కానీ దేవా నేను ఇప్పుడు భార్యాభర్తలుగా జీవితాన్ని మొదలుపెట్టాము. మా నాన్న ముందు మా మామయ్య ముందు తల ఎత్తుకుని బ్రతకాలి అంటే ఖచ్చితంగా దేవా లైఫ్లో అద్భుతం జరగాలి. అది మీ వల్లే జరగాలి అంకుల్. మీరే మాకు సహాయం చేస్తారన్న ఉద్దేశంతో నేను మీ దగ్గరికి వచ్చాను. మీరే నాకు సహాయం చేయాలి అంకుల్ అని చెప్పాను. కానీ ఒక్క నిమిషం, నీ అంతరార్థం నాకు అర్థమైంది. దేవాని పోలీస్ డిపార్ట్మెంట్లో మంచి స్థానంలో చూడాలి అనుకుంటున్నావు. అవకాశం ఉంటే నేను ఖచ్చితంగా చెప్తాను మిథునాను, కానీ ప్లీజ్ అంకుల్ అర్థం చేసుకోండి. మీ దగ్గరికి వచ్చి నేను ఇంతలా అడుగుతున్నాను అంటే మీరు నా పొజిషన్ని నా పరిస్థితిని అర్థం చేసుకోండి అంకుల్ అని చెప్పాను. కానీ సరే ఒక్క నిమిషం నువ్వు వెయిట్ చేయి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఆ ఫైల్ తీసుకుని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తారు. సార్ ఒక్క అవకాశం ఉంది సార్, మీ రిఫరెన్స్ వల్ల జాబ్ ఇచ్చే అవకాశం ఉంది. ఎలాగా మీరు సీనియర్ కాబట్టి మీ రిఫరెన్స్తో జాబ్ ఇవ్వగలిగితే అతని లైఫ్ సెటిల్ అవుతుంది. పైగా మిథున గారు మీకు బాగా తెలుసు అంటున్నారు. ఈ అబ్బాయి మెరిట్ చూస్తుంటే మెరిట్ స్టూడెంట్ లాగే కనిపిస్తున్నాడు. ఏ పరిస్థితుల వల్ల రౌడీగా మారాడో మనకు తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడు మంచిగానే మారి ఆటో నడుపుకుంటున్నాడు. నేను 4-5 సార్లు చూశాను, తనలో చాలా మార్పు వచ్చింది. మనం సహాయం చేయాలి సార్, ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి సహాయం చేస్తేనే రేపన్న రోజున గుర్తింపు వస్తుంది అనేసరికి నాకు అర్థమైందయ్యా, ఒక్కసారి పై అధికారితో కూడా మాట్లాడాలి కదా అనగానే మీరు మాట్లాడితే ఖచ్చితంగా అవుతుంది సార్ అని చెప్పి ఇంకా చెప్పడంతో, అమ్మ మిథున సర్టిఫికెట్స్ ఇక్కడ ఉంచేసి వెళ్ళు, నేను కమిషనర్ గారితో మాట్లాడతాను, మాట్లాడి ఏ విషయం చెప్తాను. నా రిఫరెన్స్ మీద జాబ్ ఇచ్చే అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా నేను దేవా తరపునే రిఫరెన్స్ ఇచ్చి జాబ్లో జాయిన్ చేయిస్తాను. ట్రైనింగ్లు అది ఇప్పుడే స్టార్ట్ అవుతాయి కాబట్టి నేను మాట్లాడి చెప్తాను అనగానే, సరే అంకుల్ అని చెప్పి ఇంకా మిథున కాస్త ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి ఎక్కడికి వెళ్ళావు మిథున అని చెప్పాను కానీ ఆ వార్త విన్న తర్వాత మొట్టమొదటిసారి నీకే చెప్తాను. ప్రజెంట్ అయితే నేను ఏ విషయం ఏమీ చెప్పలేను, దయచేసి నన్ను అడగొద్దు. ఏం చేసినా మన భవిష్యత్తు కోసమే నేను చేస్తున్నానని మాత్రం అర్థం చేసుకోదేవా అని చెప్పి మిథున కాస్త అనేసరికి నీ ఇష్టం మిథున, నీకు ఎప్పుడు నాకు చెప్పాలనిపిస్తే అప్పుడే చెప్పు, నిన్ను ఇబ్బంది పెట్టను అని చెప్పి దేవా కాస్త అంటాడు. సరే వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కో, భోజనం పెడతాను అనగానే సరేనని దేవా కాస్త వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని వస్తాడు. ఇద్దరు కూడా తృప్తిగా భోజనం చేస్తారు. మరుసటి రోజు ఉదయాన్నే దేవా కాస్త బయటికి వెళ్ళిపోతాడు ట్రిప్పుల కోసం. వెళ్ళిపోయేసరికి మిథునకు ఫోన్ చేస్తాడు. ఇంకా ఐజీ అయితే ఫోన్ చేసేసరికి చెప్పండి అంకుల్ అని చెప్పాను కానీ అమ్మ మిథున నువ్వు ఒకసారి కమిషనర్ ఆఫీస్ దగ్గరికి రాగలవా అని చెప్పాను కానీ సరేనని చెప్పి మిథున కాస్త వెళ్తుంది. వెళ్ళేసరికి తనే జడ్జి హరివర్ధన్ గారి కూతురు అని చెప్పనేసరికి నమస్కారం సార్ అనగానే నీ గురించి ఐజీ చెప్పాడమ్మా, నువ్వు చాలా గొప్ప స్టూడెంట్ అని చెప్పాడు, నువ్వు వేరే ఫారెన్ దేశాల్లో కూడా చదివేవని చెప్పాడు, నీ భర్త మెరిట్ కూడా నేను చూశాను, కానీ తను రౌడీ అనే మచ్చుంది. అంటే అది కాదు సార్, రౌడీలు ఎప్పుడూ మనుషులుగా మారడానికి అవకాశం ఉండదా అని చెప్పాను కానీ అయినో నాకు అర్థమైందమ్మా, నీ భర్త మంచిగా మారాడని నేను ఇద్దరు ముగ్గురు దగ్గర కూడా విన్నాను, ఆ అబ్బాయి మారి చక్కగా ఆటో నడుపుకుంటున్నాడు అని నేను విన్నాను, మీ ఆయన సర్టిఫికెట్స్ చూశాక కూడా నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, స్పోర్ట్స్ కోటాలో ప్రతి ఒక్కటి కూడా నేను చూశాను అని చెప్పనేసరికి సరే సార్ అని చెప్పి ఇంకా ఇప్పుడు ఏంటి అంకుల్ అని చెప్పాను కానీ చూడమ్మా మిథున, రిఫరెన్స్ మీద నా రిఫరెన్స్ మీద నా ఎక్స్పీరియన్స్ అంటే నాకున్న జాబ్ పరిమితిలో ముగ్గురికి మాత్రం రిఫరెన్స్ ఇవ్వగలను. నేను ఇప్పటి వరకు ఎవరికీ రిఫరెన్స్ ఇవ్వలేదు. ఎందుకంటే ఎవరి చేత ఎవరికైనా నా రిఫరెన్స్ మీద జాబ్ ఇస్తే వాళ్ళు ఎలాంటి బ్యాడ్ రిమార్క్ తెచ్చుకున్నా ఆ రిమార్క్ నా మీద పడుతుంది. అందుకే నేను రిస్క్ చేయలేదు. కానీ నువ్వు నన్ను అడిగావు, పైగా హరివర్ధన్ గారి కూతురువి, హరివర్ధన్ గారు కూడా నాకు బాగా తెలుసు, నీ గురించి కూడా నేను విన్నాను కాబట్టే మీ ఆయన సర్టిఫికెట్స్ కూడా చూశాను కాబట్టి నా రిఫరెన్స్ మీద మీ ఆయనకి నేను స్పోర్ట్స్ కోటాలో మెరిట్ స్టూడెంట్ కోటాలో నేను జాబ్ ఇప్పించగలను. ఫస్ట్ అయితే మీ ఆయన 6 నెలలు పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళాలి. ఆ తర్వాత జరగాల్సిన రిటర్న్ టెస్ట్లు అన్నీ కూడా చూసుకుని అన్నీ ఫాలో అయితే నా రిఫరెన్స్ మీద మీ ఆయనకి జాబ్ అయితే ఖచ్చితంగా వస్తుంది అనేసరికి చాలా thanks uncle, చాలా thanks, మా జీవితాన్ని నిలబెట్టారు. మా ఆయన ఒక గొప్ప స్థాయిలో నిలబడ్డానికి మీరు ఇంత మంచి అవకాశం ఇచ్చినప్పుడు మీకు ఎట్టి పరిస్థితుల్లో చెడ్డ పేరు అయితే రానివ్వరు అని చెప్పాను. కానీ ఆ నమ్మకంతోనేనమ్మా అని చెప్పనేసరికి సార్ ట్రైనింగ్కి ఎప్పుడే వెళ్ళాలి అనగానే 1 minute బయట వెయిట్ చేయమ్మా అని చెప్పనేసరికి ఎప్పుడు పంపిద్దాం సార్ అనగానే ఒక్క నిమిషం సెలెక్టెడ్ లెటర్ ఒకటి పోస్ట్ చేసి సెలక్షన్ అపాయింట్మెంట్ లెటర్ ఒకటి ఇవ్వండి అని చెప్పాను కానీ సరేనని ఇంకా వెంటనే లెటర్ ఒకటి చేయించి, అంటే తనకి పోలీస్ డిపార్ట్మెంట్కి సెలెక్ట్ అయ్యానన్నట్టుగా లెటర్ టైప్ చేయించి కమిషనరు ఐజీ సంతకం పెట్టి ఆ లెటర్ని కాస్త మిథునకి ఇస్తారు. ఇచ్చేసరికి ఈ లెటర్ తీసుకుని ఎల్లుండి హైదరాబాద్లో ట్రైనింగ్ ఉంటుంది, వెళ్ళమని చెప్పమ్మా. 3 మంత్స్కి ఒకసారి ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళి ఒకసారి ఒక 3 మంత్స్కి ఒకసారి ఇంటికి పంపిస్తారు, మళ్ళీ 6 మంత్స్ వరకు పంపించరు అని చెప్పాను. కానీ ఓకే సార్ అని చెప్పి చాలా thanks sir అనగానే సరేనమ్మా వెళ్ళు జాగ్రత్తగా అని చెప్పి ఇంకా పంపిస్తారు. పంపించేసరికి దేవాకి హడావిడిగా ఇంటికి వస్తుంది మిథున. ఇంటికి రావడంతో దేవా దేవా అని చెప్పాను కానీ ఏమైంది మిథున, ఎందుకు అంత కంగారుగా వస్తున్నావు, ఏం జరిగింది అని చెప్పాను. కానీ నీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను అని చెప్పాను కదా, నీకు ఆ విషయం నేను చెప్పేంత వరకు నిన్ను అడగొద్దు అని చెప్పాను కదా, ఆ విషయం ఏంటో ఇప్పుడు చెప్తాను అనేసరికి ఏంటి దేవా ఏంటా విషయం అని చెప్పాను. కానీ ఏంటా నీకు ఉద్యోగం వచ్చింది అనేసరికి ఉద్యోగమా, నాకు దేం ఉద్యోగం వచ్చింది మిథున, ఎవరు ఉద్యోగం ఇవ్వనని చెప్పారు కదా అనగానే అందుకే నీకు పోలీస్ జాబు వచ్చేటట్టు నేను మాట్లాడాను అనేసరికి ఏం మాట్లాడుతున్నావు మిథున, నాకు పోలీస్ జాబు వచ్చేటట్టు మాట్లాడావా, నువ్వు మాట్లాడేది నిజమేనా అని చెప్పాను. కానీ అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేముంది దేవా, నేను నిజమే చెప్తున్నాను, నేను పోలీస్ జాబ్ కోసమే మాట్లాడాను, నీకు ఉద్యోగం వస్తుంది అనేసరికి నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది మిథున అని చెప్పాను. కానీ నేను ఇప్పుడే అక్కడికి వెళ్ళి వస్తున్నాను, నిన్ననే నీ సర్టిఫికెట్లు కూడా తీసుకెళ్ళి ఐజీ అంకుల్కి ఇచ్చాను, ఎందుకంటే పురుషోత్తం నువ్వు ఎప్పటికీ ఇదే నడుపుకుంటూ ఉంటావు అని నిన్ను హేళన చేశాడు కదా, నా భర్తను ఎవరైనా హేళన చేస్తే నేను చూస్తూ ఎందుకు ఊరుకుంటాను, అందుకే వాడు చేసిన దానికి గుణపాఠంగానే నీకు పోలీస్ ఉద్యోగం తీసుకొచ్చాను, నువ్వు వెల్లుండు ట్రైనింగ్కి వెళ్ళాలి అని చెప్పనేసరికి ఏంటి మిథున నిజంగానా అనగానే ఇదిగో అపాయింట్మెంట్ లెటరు, నువ్వు ట్రైనింగ్ పర్పస్ ఈ లెటర్ పట్టుకుని అక్కడికి వెళ్ళాలి అనేసరికి ఓకే అని ఆ లెటర్ చూసి మిథున అంటూ మిథునని ఎత్తుకుని గాల్లో తిప్పేస్తూ ఉంటాడు. దేవా దేవా ఆగు ఆగు అనగానే ఏమైంది దేవా అంటూ ఇంకా వెంటనే వీళ్ళు వస్తారు. ప్రమోదిని చందు వచ్చేసరికి అక్క దేవాకు పోలీస్ జాబ్ వచ్చింది అనగానే దేవాకు పోలీస్ జాబ్ రావడం ఏంటి మిథున, నాకు ఆశ్చర్యంగా ఉంది అనగానే దేవా సర్టిఫికెట్స్ తీసుకుని నేను మొన్న బయటికి వెళ్ళాను కదా, వెళ్ళిన తర్వాత నేను సరాసరి ఐజీ దగ్గరికి వెళ్ళి ఐజీ గారితో మాట్లాడాను, ఆయన నాకు బాగా తెలుసు, అందుకే ఆయనతో మాట్లాడేసరికి దేవాకు తన రెఫరెన్స్ మీద ఉద్యోగం ఇస్తున్నారు అనేసరికి నమ్మలేకపోతున్నాం మిథున అని చెప్పాను. కానీ నాకు ఆశ్చర్యంగానే అనిపించింది, నేనేదో చీకట్లో రాయి వేశాను, అది గట్టిగా తగులుతుందని అస్సలు అనుకోలేదు, కానీ దేవాకు జాబ్ రావడం నాకు చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు దేవా ట్రైనింగ్కి వెళ్తున్నాడు, మళ్ళీ 3 మంత్స్ వరకు రాడు అనేసరికి వదిన ఈ 3 నెలలు మిథునని అనగానే కంటికి రెప్పలా చూసుకుంటాను, మిథునకు ఏ ప్రమాదం రాకుండా చూసుకునే బాధ్యత నాది, నువ్వు సంతోషంగా వెళ్ళు దేవా, నువ్వు పోలీసు ఉద్యోగంతో రావాలి, నువ్వు ఎదగలేవు, నీకేమీ చేత కాదు అన్న వాళ్ళంతా కూడా ముక్కును వేలేసుకోవాలి. మామయ్య గారు అలాగే హరివర్ధన్ బాబాయ్ గారు కూడా నిన్ను మెచ్చుకోవాలి. దేవా తప్పు చేయలేదు, మిథున ఏ పొరపాటు చేయలేదు, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని మంచి పని చేశారు, దేవా గొప్ప స్థాయిలో ఉన్నాడు అని అందరూ అనుకోవాలి, అదే నాకు కావాలి దేవా, నువ్వు మిథున ఎప్పటికీ సంతోషంగా ఉండాలి అనగానే సరే అని చెప్పి దేవా కాస్త వెళ్ళేటప్పుడు సత్యమూర్తి దగ్గరికి వెళ్ళి సత్యమూర్తి చేతిలో ఆ లెటర్ పెట్టి ఆశీర్వదించండి నాన్న అని చెప్పాను. కానీ ఏంటిది అనేసరికి చూడండి మీకే అర్థమవుతుంది అనేసరికి అది చూసి ఒక్కసారిగా లేచి నిలబడతాడు. ఏంటిది అని చెప్పాను. కానీ నిజం మామయ్య గారు, దేవా పోలీస్ ట్రైనింగ్కి వెళ్తున్నాడు అనేసరికి ఒక్కసారిగా సూర్యకాంతం షాక్ అయిపోతుంది. దేవా పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళడం ఏంటి, దేవా పోలీస్ అవుతున్నాడా, ఏంటిదంతా, దేవా పోలీస్ అయితే ఈ మిథునని ఇంకా పట్టుకోగలమా అని చెప్పి ఇంకా వీళ్ళు అనుకుంటూ ఉంటారు. మిథునను పట్టుకోవడం కాదు, మిథున వల్లే పోలీసు ఉద్యోగం వస్తుంది దేవాకు. మిథునే తన అంకులు ఐజీతో మాట్లాడించి మిథునకు దేవాకు పోలీస్ జాబ్ వేయించింది. ట్రైనింగ్కి వెళ్తున్నాడు దేవా, 3 నెలల్లో వస్తాడు. మళ్ళీ ట్రైనింగ్కి వెళ్ళి మరొక 3 నెలలు ఉండి 6 నెలలు ట్రైనింగ్ పూర్తయిన తర్వాత దేవా జాబులో జాయిన్ అవుతాడు. అప్పుడు ఎవరి నోర్లు మూయించాలో, ఎవరు ఎన్ని అవహేళన చేశారో, ఎవరు ఎన్ని అవమానాలు చేశారో అన్నిటికీ సమాధానాలు అప్పుడు దొరుకుతాయి అని చెప్పి సూర్యకాంతానికి వార్నింగ్ ఇచ్చినట్టుగా మాట్లాడేసరికి, ఏంటక్కో నా వంక చూసి మాట్లాడుతున్నావు, గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకున్నట్టుగా నువ్వెందుకు భుజాలు తడుముకుంటున్నావు, నువ్వేమన్నా వీళ్ళని హేళన చేసావా, నువ్వేమన్నా వీళ్ళని ఏమైనా అన్నావా అని చెప్పాను. కానీ నాకేం తెలుసు నేనేమన్నాను అంటూ సాగదీసుకుంటుంది. మరి అలాంటి తప్పుడు నువ్వెందుకు అంత హడావిడి పడుతున్నావు, నువ్వెందుకు అంత హైరాణ పడుతున్నావు, నువ్వు దేని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు, మిథునా దేవాలు వాళ్ళ గురించి వాళ్ళు చూసుకుంటారు అంటూ చెప్పేసేసరికి ఒక్కసారిగా సరే అని దేవా కాస్త పోలీస్ ట్రైనింగ్కి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత 3 నెలలు గడిచిపోతాయి, ఇట్టే గడిచిపోతాయి. 3 నెలల్లో మిథున ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుస్తుంది దేవా తిరిగి వచ్చేసరికి. ప్రెగ్నెంట్ అన్న విషయం తెలియడంతో దేవా చాలా సంతోషపడిపోతాడు. సరే మిథున, నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అనగానే, నేను ఉన్నాను కదా దేవా, నువ్వు దీని గురించి ఆలోచించుకు, నువ్వు వెళ్ళు అని మిథునను మళ్ళీ ప్రమోదినికి అప్పగించి మరొక 3 నెలలు ట్రైనింగ్కి వెళ్తాడు. 3 నెలలు ట్రైనింగ్ కూడా చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. దేవాకు the merit అంటే తను మెరిట్ కదా, అందులోనూ ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా సాధిస్తాడు. ఆ ట్రైనింగ్ మొత్తంలో తనే నెంబర్ 1 స్థానంలో ఉండడంతో దేవాని అడుగుతారు, నువ్వు ఏ ఏరియాకి ఇన్స్పెక్టర్గా వెళ్ళాలనుకుంటున్నావు అని చెప్పనగానే పురుషోత్తం ఉన్న ఏరియాకే ఇన్స్పెక్టర్గా వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పి దేవా చెప్తాడు. దేవా చెప్పేసేసరికి ఇంకా అదే ఏరియాకి దేవా పోలీస్ ఇన్స్పెక్టర్గా వెళ్ళడంతో ఒక్కసారిగా పురుషోత్తం చూసి షాక్ అయిపోతాడు. ఇంకా అందరూ కూడా దేవాని చూసి ఒకప్పుడు రౌడీలా ఉండేవాడు, వాడే ఎదురులకి సెల్యూట్ కొట్టేవాడు, ఇప్పుడు వాడికే అందరూ సెల్యూట్ కొట్టేటట్టు గొప్ప పేరు తెచ్చుకున్నాడు. మంచోడు దేవా, నువ్వు అనుకున్నది సాధిస్తావు. ఇదంతా నా భార్య వల్లే, నా భార్య నాకు తోడుగా ఉండడం వల్లే నేను ఇదంతా సాధించగలుగుతున్నాను అని చెప్పి ఇంకా దేవా కాస్త అనేసరికి ఇంకా చాలా సంతోషంగా అందరూ కూడా దేవా మిథున ఇద్దరు కూడా చాలా హ్యాపీగా అయితే ఉంటారు. మిథున తిరిగి వచ్చేసరికి ఆ 6 మంత్స్ గర్భిణీ అవ్వడంతో మిథునను చాలా సంతోషంగా చూసుకుంటారు. దేవా రావడంతో తన తండ్రి కాళ్ళకు నమస్కారం చేసేసరికి అప్పటి వరకు సత్యమూర్తి మిథున మీద దేవా మీద కోపంగా ఉన్నాడు కదా. దేవా ఎప్పుడైతే పోలీస్ ఆఫీసర్గా వచ్చి సత్యమూర్తికి సెల్యూట్ చేస్తాడో ఇంకా ఎంతగానో సంబరపడిపోతూ దేవా అంటూ దేవాని హత్తుకుంటాడు. నువ్వు గొప్ప స్థాయికి వెళ్ళాలి అని నా కోరికరా, అలాంటిది నువ్వు ఇంత గొప్ప స్థాయికి వస్తావని అనుకోలేదు. అమ్మా మిథున, నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. నా పరువు తీయడం కోసమే నువ్వు మళ్ళీ నా ఇంట్లో అడుగు పెట్టావు అని నేను అనుకున్నాను. నన్ను క్షమించమ్మా, నా కొడుకుని గొప్ప స్థాయికి తీసుకెళ్ళావు. నా కొడుకు చేత ఒక రౌడీయిజాన్ని మానిపించి నా కొడుకే గొప్ప స్థాయిలో ఉండేటట్టు చేశావు. ఇంతకు మించిన సంతోషం నాకేమీ లేదు. నువ్వు ఈ స్థాయిలో ఉండడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అని చెప్పి సత్యమూర్తి కాస్త అనేసరికి ఇంకా చాలా సంబరపడిపోతూ ఇంకా మిథున దేవాలైతే చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా సత్యమూర్తి వాళ్ళు కూడా క్షమించి మిథున దేవాలను ఇంట్లోకి రాణిస్తారు. ఇంకా నోరెత్తి మాట్లాడడానికి సూర్యకాంతానికి ఇటు శ్రీరంగానికి కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే మిథున కడుపుతో ఉంది, పైగా దేవా పోలీసు, ఏదైనా అన్న తర్వాత ఎలాంటి ఇబ్బంది వస్తుందో అన్న భయం. ఇంకా నోరు మూసుకుని ఊరుకోవడం తప్ప అంతకు మించి ఎలాంటి ఇబ్బంది ఎలాంటి పని చేయడానికి లేదని ఇంకా సైలెంట్గా సూర్యకాంతం శ్రీరంగం నోరు మూసుకుని ఊరుకుంటారు. దేవా గొప్ప స్థాయికి వచ్చాడని హరివర్ధన్ కూడా లోపల సంతోషపడుతూ ఉంటాడు. మరి హరివర్ధన్ పూర్తిగా దేవాని క్షమిస్తాడా? పురుషోత్తానికి ఎలాంటి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది మిథున, ఇలాంటి షాక్ ఇచ్చినందుకు పురుషోత్తం కోలుకుంటాడా? పురుషోత్తానికి ఎలాంటి పనిష్మెంట్లు ఇస్తాడు దేవా? చూద్దాం మరి ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.